Hi friends, welcome to my channel. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా అయితే బలపడి తీరం అయితే దాటిందనమాట. సో దీని ప్రభావంతో ఈరోజు మనకు ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో కుండపోత వర్షాలు అయితే కురుస్తున్నాయి. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం శనివారం ఉదయం వాయుగుండంగా బలపడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోంది. ఇక శనివారం రాత్రి విశాఖపట్నం గోపాల్పూర్ మధ్యలో కళింగపట్నం సమీపంలో తీరం దాటిందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక అరేబియా సముద్రంలో ఏర్పడిన తుఫాను కేంద్రం నుంచి బంగాళాఖాతంలోని వాయుగుండం కేంద్రం వరకు రుతుపవన ద్రోణి కొనసాగుతోంది. ఇక వీటి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ రోజు కూడా రాష్ట్రంలో పలు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక ముఖ్యంగా ఇది బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఉత్తర ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఒడిశా కళింగపట్నం సమీపంలో నిన్న అర్ధరాత్రి పన్నెండున్నర నుంచి రెండున్నర మధ్య తీరం దాటినట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో ఇవాళ ఎన్టీఆర్, పల్నాడు, కర్నూలు, నంద్యాల, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, అనంతపురం, ప్రకాశం, గుంటూరు, వైఎస్ఆర్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా అయితే వేస్తున్నారు. ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని మత్స్యకారులు వేటకు వెళ్లరాదని అయితే హెచ్చరికలు జారీ చేశారు.